Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. And last వీడియోలో నేనైతే బేగం బజార్ షాపింగ్ వీడియో అయితే పెట్టానండి. సో సింపుల్గా చిన్న చిన్న క్లిప్స్ అయితే ఈ వీడియోలో కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో అయితే నేను సంక్రాంతి నోములకు యూజ్ చేసే చిన్న చిన్న స్టీల్ ఐటమ్స్ అయితే నేను చూపించబోతున్నాను. అండ్ లాస్ట్ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేయండి. అలాగే వీడియో ఎండింగ్లో కూడా ఇస్తాను, ఒకసారి మీరు చూసేయండి. సో ఈ వీడియోలో నేను చిన్న చిన్న ఐటమ్స్ చూపిస్తాను అన్నాను కదా. సో ఇవి వచ్చేసి ఎనీ ఐటమ్ ట్వంటీ ఫైవ్ రూపీసే అండి. సో చిన్నది అది కొబ్బరి తురుముకునేది, అలాగే చిన్న ప్యాన్, అలాగే చిన్న చిన్న బౌల్స్, ఏదైనా కానీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇవి సంక్రాంతి నోములకి వాయినానికి ఇస్తారు కదా, సో అలా యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. అలాగే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఆడుకోవడానికి కూడా బాగుంటాయండి. ఇవన్నీ వచ్చేసి సోప్ బాక్సెస్ స్టీల్వి. సో చాలా బాగున్నాయండి, మంచి సాలిడ్గా అయితే ఉన్నాయి. అలాగే చిన్న చిన్న గరిటెలు, అలాగే చూడండి ఇలాంటివన్నీ అయితే ఉన్నాయి. అండ్ ఈ స్పూన్స్ కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ ఈచ్ అండి, చాలా రీజనబుల్ కదా. ఆ కప్స్ కూడా అంతే. అండ్ ఇక్కడ ప్రతి ఐటెం ట్వంటీ ఫైవ్ రూపీసే అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అంట. అండ్ చాలా వర్త్ అనిపించింది, మంచి క్వాలిటీగా ఉంది. సో కింద ఉన్నది వచ్చేసి త్రీ హండ్రెడ్ అంటండి. ఇవన్నీ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ వాష్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. చాలా క్వాలిటీతో కూడా ఉన్నాయండి ఫుట్పాత్ పైన అమ్మినప్పటికీ. ఇవన్నీ ఒక బండి పెట్టుకొని అయితే ఉంటారు, సో అక్కడైతే దొరుకుతాయి. ఇవి వచ్చేసి బుల్లి బకెట్స్ అండి, అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి వచ్చేసి డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి. ఇంకా ఇవన్నీ చూడండి, పిజ్జా కటర్ కానీ, ఈ విధంగా పొటాటో స్మాష్ చేసుకునేది. ఇది వచ్చేసి చిన్న కడాయి లాగా అన్నీ చాలా బాగున్నాయండి. చూడండి, ఇది చిన్న టిన్ టైప్ ఉంది. ఇవి చిన్న చిన్నవి మనం ఇంట్లో కూడా కబోర్డ్స్లో పెట్టుకోవడానికి బాగుంటాయి. గ్లాస్ కబోర్డ్స్లో పెట్టుకుంటే, అంటే పొడులు అట్లాంటివి వేసి పెట్టుకుంటే బాగుంటాయి. అలాగే ఇందాక చూపించాను కదా, గ్యాస్ స్టవ్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇది స్టీల్ ముకుడండి, మినియేచర్ కిచెన్కి మనం యూస్ చేయొచ్చు. అది చూడండి ఆయిల్ can type ఉంది. అండ్ ఇవి ఇందాక చూపించిన టిన్స్. సో చిన్న చిన్న పోపులు అట్లాంటివి పెట్టుకోవడానికి బాగుంటాయి. మసాలాలు అవి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి చిన్న బిందె అండి. సో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ any item just twenty five rupees అండి. మనం హండ్రెడ్కి ఫోర్ లాగా తీసుకోవాలి, అంటే సింగిల్గా ఇవ్వరు, హండ్రెడ్కి ఫోర్ లాగా ఇస్తారనమాట. సో ఫోర్ ఐటమ్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చపాతీ పీట, అలాగే కోలా అండి. సో ఇది కూడా చాలా బాగుంది, క్యూట్గా చిన్నది.
ఇవన్నీ వచ్చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునే స్టాండ్స్ అనమాట. సో అంటే కర్రీస్ అవి వేడిగా ఉన్నప్పుడు పెట్టుకోవడానికి. అండ్ చూడండి చిన్న బకెట్స్, అలాగే బకెట్స్లో కూడా రెండు సైజెస్ ఉన్నాయి. సో చూడండి ఈ విధంగా అయితే అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. అండ్ బుల్లి బుల్లి ఐటమ్స్ కొనడానికి కానీ చూడడానికి కానీ చాలా బాగుంటాయండి. అండ్ ఇంత తక్కువ కాస్ట్, అసలు కాస్ట్ తక్కువ అయినా సరే దొరకవండి ఈ ఐటమ్స్ బయట. సో డెఫినెట్గా వెళ్తే అయితే కొనుక్కోండి. సో ఇదండి ఇవాళ మన video. Thanks for watching. That's all for today. Bye bye.